కొంతమంది మందుబాబులు పొలాల గట్ల మీదనో ఇంటి డాబా మీదనో సిట్టింగ్ వేసి చిల్లవుతారు. కానీ కొంతమంది మందుబాబులు ఎక్కడ పడితే అక్కడ మందు తాగేసి దాన్ని నానా హంగామా చేసి చండాలం చేస్తారు. వాంతులు చేసి సీసాలు పగలగొట్టి రచ్చరచ్చ చేస్తారు. సరేలే వాళ్ళ సావేదో వాళ్ళ సావకుండా పక్కనోళ్ళను కూడా ఇబ్బంది పెడతారు. మెదక్ జిల్లాలోని బ్రాహ్మణపల్లిలో ఓ రైతుకు మందుబాబుల బెడద తలనొప్పిగా మారింది. ఎంత ఇబ్బంది పెట్టారంటే ప్రతిరోజు అక్కడికి వచ్చి మందు తాగేసి సీసాలు పగలగొట్టేసి వాంతులు చేసుకొని బిర్యానీ ప్యాకెట్లు పడేసి నానా చెత్త చేసేవారు. సీసాలు పగలగొట్టడం వల్ల, బిర్యానీ ప్యాకెట్లు పడేయడం వల్ల తన పొలంలో సాగుకు ఇబ్బందిగా ఉందని చెప్పి చెప్పి చూశాడు. ఇక ఎంత చెప్పినా వినిపించకపోయేసరికి రైతు పెద్ద ప్లానే వేశాడు. తన పొలంలో పెద్ద బ్యానర్ కట్టించాడు. ఆ బ్యానర్ పై తన పొలంలోకి ఎవరైనా వస్తే తాట తీస్తానని చెప్పి వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాకుండా 25 చెప్పు దెబ్బలు, 5,000 జరిమానా విధిస్తానంటూ వార్నింగ్ ఇచ్చాడు. రైతు ఆలోచన చూసి గ్రామస్తులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ బ్యానర్ చూసైనా మందుబాబులు ఆ తోటలోకి వెళ్లకుండా ఉంటారేమో చూడాలి.